తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. మరొకొండం నేను ప్రసాద్. ఫోన్ ట్యాపింగ్లో KCRని పట్టించిన జగన్ విషయం ఏంటి అంటే, తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనం రేపుతున్న phone tapping. ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి రోజుకొకళ్ళ పేరు, ఒకరి దగ్గర నుంచి ఇంకొకరికి ఆ ఇన్ఫర్మేషన్ ఎలా వెళ్ళింది, ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారు అని చెప్పేసి దర్యాప్తు జరుపుతూ ఉండే కొద్దికి వస్తానే ఉంది. మామూలుగా మనం గనుల్లో తవ్వుతూ ఉండే లోతుకి వెళ్ళే కొద్దికి మంచి మంచి గనులు వస్తాయి చూసారా, ఆ తరహాలో ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఎవరెవరి నెంబర్లు అసలు ఎన్ని ట్యాప్ చేశారు ఏంటి అంటే, ముందు ఒక 100 అన్నారు, తర్వాత 600 అన్నారు, తర్వాత 1000 అన్నారు, ఇప్పుడు 4200 అంటున్నారు. సో ఇక అది 4200 అవుతుందా, ఇంకా ఎన్ని ఉన్నాయో ఏంటో అన్నీ బయటకు వస్తాయి. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశాలు ఇప్పుడు KCRని ఎలా ఇరికించాడు జగన్ అనేది మనం విశ్లేషించుకోవాలి. దానికంటే ముందుగా వీళ్ళిద్దరి పైన అంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్న బంధాన్ని ఏ విధంగా మీరు భావిస్తున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వివరాలకు వెళ్ళినట్లయితే ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఎపిసోడ్, సో మొదట్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫోన్ ట్యాప్ చేశారు అని, ఇక అది కాస్త తెలంగాణ కాదు కదా ఆంధ్రప్రదేశ్కి వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్లో పెద్ద పెద్ద నాయకులు, ఈ వాళ్ళ అధికారులు, వీళ్ళ అందరూ ఇక ఫోన్ ట్యాపింగ్లు చేశారు. సరే చేశారు అని చెప్పేసి ఇప్పుడు అధికారులు చెప్తున్నారు కదా, దీనికి సంబంధించి ఎవరెవరు ఫోన్లు ట్యాప్ అయినాయి అని చెప్పేసి అన్నారో వాళ్ళు ఆందోళన చెందుతూ ఉన్నారు. అందులో ఒకరు షర్మిల గారు. ఆవిడ నిన్నగాక మొన్న పెట్టిన ప్రెస్ మీట్లో కూడా నా ఫోన్ ట్యాప్ అయ్యింది, మా చిన్నాయన వైవి సుబ్బారెడ్డి గారే నాకు ఆ ఆడియో క్లిప్ని వినిపించారు అని చెప్పేసి ఆవిడ చెప్పింది. అంతవరకు బాగుంది. సో నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఒక విలేకరు ఒక ప్రశ్న అడిగాడు ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఎపిసోడ్లో. దానికి ఆయన ఏం సమాధానం చెప్పాడో ఒకసారి మీరు వినండి.
కేసీఆర్ ప్రభుత్వం ఎవరిని ఫోన్ ట్యాప్ చేసింది?
షర్మిల గారు.
కేసీఆర్ ప్రభుత్వం షర్మిలమ్మను ఫోన్ ట్యాప్ చేసిందా? అంటే బహుశా షర్మిలమ్మ రాష్ట్రంలో అప్పట్లో క్రియాశీలకంగా పార్టీ పెట్టిన నేపథ్యంలో చేసినాడేమో, నాకేం తెలుసు. ఆయన చేసినాడో లేదో నాకేం తెలుస్తుంది. అయినా దీనికి దానికి నాకేం సంబంధం?
విన్నారు కదా, ఏంటి షర్మిల గారు ఫోన్ ట్యాప్ చేశారంట కేసీఆర్ గారు, అది కూడా మీ ద్వారా జరిగిందంట అని అంటే ఆయన చెప్పిన సమాధానం. సో ఏంటి షర్మిల గారి ఫోన్ ట్యాప్ అయిందా? ఆహా, అంటే ఆవిడ అప్పుడు రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్నారు కాబట్టి ఆ ఫోన్ ఏమన్నా ట్యాపింగ్ జరిగిందో ఏమో నాకు తెలియదు, అసలు నాకేం సంబంధం అని అన్నారు. అది జరిగిందో లేదో తెలియదు, నాకేం సంబంధం అన్నారు. అంటే షర్మిల గారి ఫోన్ ట్యాప్ అయిందో లేదో అనేది జరిగిందో లేదా అనేది, అసలు phone tapping అనేది జరిగిందా లేదా అనేది మాత్రం క్లారిటీ లేదులే. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు స్పందించిన విధానం ఎట్లా ఉంది అంటే, phone tapping ఒక మాజీ ముఖ్యమంత్రి కదా, ఎవరు సాదాసీదా వ్యక్తి ఏం కాదు, ఓ మాదిరి తరహా నాలెడ్జ్ ఉన్న వ్యక్తికి కూడా phone tapping అనేది ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు, ఏ పర్పస్ మీద చేస్తారు, ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేయడానికి ఆస్కారం ఉంటుంది, అవకాశాలు ఇస్తారు, ప్రభుత్వానికి ఆ హక్కు ఉంటుంది అని చెప్పి చెక్ చేసుకుంటే సంఘ విద్రోహ శక్తులకి ఫోన్లు మాత్రమే ట్యాపింగ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ప్రజలకు సంబంధించిన అంశాలు ఏమైనా ఇబ్బంది పెట్టే నిర్ణయాలు ఏమైనా తీసుకుంటారో అనే ఉద్దేశం మీద వాళ్ళ ఫోన్ కాల్స్ అనేవి ట్యాపింగ్ చేయొచ్చు. కానీ వీళ్ళకి నచ్చని వాళ్ళందరూ కూడా phone tapping చేసుకుంటామంటే అది నైతికమా? అసలు కుదురుతుందా? రాజ్యాంగబద్ధంగా అవకాశం ఉందా? ఎలా ఉంటుంది? చట్టబద్ధంగా అయినా ఎలాగూ ఉండదు. సో ఈ నేపథ్యంలోనే నిన్న ఆయన ఏమన్నారు, phone tapping అనేది పెద్ద క్రైమ్ కదా, అది ఎలా చేస్తారని చెప్పేసి ఖండించాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు నాకేం సంబంధం, అప్పుడు ఆవిడ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉంది కాబట్టి ఏమైనా జరిగిందేమో, ఇది జరిగిందో ఏమో ఏమో నాకేం తెలుసు, నాకేం సంబంధం అన్నారు. అంటే అక్కడ phone tapping జరిగింది అనేది మాత్రం వాస్తవం. షర్మిల గారిది ట్యాప్ చేశారా లేదా అనేది మాత్రం ఆయనకు తెలియదు అనేది అర్థం చేసుకోవాలా? సో అంటే అక్కడ phone tapping జరిగింది అనేది ముమ్మాటికి వాస్తవం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నమ్ముతున్నారా? సో అదే ప్రజాముఖంగా నిన్న ప్రెస్ మీట్లో చెప్పారని అనుకోవాలా? ఇది ఒక ఎత్తు. వైవి సుబ్బారెడ్డి గారు ఎవరు? స్వయాన జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న ఆయనే. సో ఆయన ఇప్పుడు రాజ్యసభ ఎంపీ వైసీపీ తరఫున. సో ఎరకపోయో చిరుక్కుపోయాను అన్నట్టుగా ఇప్పుడు షర్మిల గారు పుసుక్కున వైవి సుబ్బారెడ్డి గారి పేరు చెప్పిందా? లేదు, ఒక వ్యక్తి, ఆ వ్యక్తి నాకు ఆడియో క్లిప్తో సహా వినిపించారు అని చెప్పేసి అనటం వేరు, డైరెక్ట్గా వైవి సుబ్బారెడ్డి గారే నాకు ఆడియో క్లిప్ వినిపించారు అని చెప్పేసి ఆవిడే చెప్పారు. సో దానికి మరి ఏం సమాధానం చెప్తారు? ఆడియో క్లిప్ని తనకి వినిపించారంటే దీనికి తగినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన తీరుకి మరలా తిరిగి రెస్పాండ్ అయ్యారు షర్మిల గారు. నిన్న ఉత్తరాంధ్ర పర్యటించినప్పుడు ఆవిడ అన్నారు, ఏమిటి అలీబాబా 40 దొంగలు ఏదో అన్నారు ఆవిడ. ఆ సామెత చెబుతా అన్నారు, దొంగను దొంగతనం చేసావని అడిగితే చేశానని చెప్తాడా ఏంటి అనే తరహాలో ఆవిడ చెప్పారన్నమాట. సో దానికి తగినట్టుగా ఆవిడ ఏమన్నారంటే, వాళ్ళు క్రిస్టియన్ మతాన్ని అనుసరిస్తారు కాబట్టి నేను బైబిల్ మీద ప్రమాణ స్వీకారం చేస్తాను, ప్రమాణ స్వీకారం కాదు, ప్రమాణం చేసి చెప్తున్నాను. మరి ఆయన ఆయన బిడ్డల మీద ప్రమాణం చేస్తాడా? ఆ ఆడియో క్లిప్ నాకు వినిపించలేదు అని చెప్పి మళ్ళీ వైవి సుబ్బారెడ్డి గారిని అన్నారు. సో చివరికి ఏమైంది అది? సో ఆడియో క్లిప్ ఉన్నమాట వాస్తవం అని చెప్పేసి అంత కాన్ఫిడెంట్గా వైఎస్ షర్మిల గారు చెప్తున్నారు అని అంటే ఖచ్చితంగా ఆవిడ ఫోన్ కాల్స్ కూడా ట్యాపింగ్ జరిగింది అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. దానికి తగినట్టుగా నిన్న ప్రభాకర్ రావు మాజీ పోలీస్ అధికారి ఆయన్ని విచారణ చేపట్టారు. మరలా ఇవాళ కూడా విచారణకు రమ్మని నిన్న దాదాపు 10 గంటల పాటు విచారణ జరిపించారు.
సో ఇందులో హీరోయిన్ల పేర్లు కూడా ఉన్నాయట, హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారు అని చెప్పేసి. మరి అది ఎవరు చేపించారు, మరి అప్పుడు ప్రభుత్వంలో పెద్దలు ఎవరు, ఎవరికి ఆ ఇంట్రెస్ట్ ఉంది అనేది మరి కొంతమందికి తెలుసో మరి ఏ విధంగానో అంతకుముందు చెప్పారు కదా, పేర్లతో సహా చెప్పారు. కానీ పేర్లతో చెప్పకూడదు, బై మిస్టేక్ పేర్లతో సహా చెప్పారు ఒక మహిళా మంత్రి గారు. సో అది కాస్త ఏమైంది, ఇప్పుడు అది వాస్తవమేనేమో అని చెప్పేసి ఈ పాయింట్ని అక్కడ కనెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. హీరోయిన్ల ఫోన్లు ట్యాపింగ్లు చేయటం ఏంటి, వ్యాపారస్తులకు సంబంధించింది ఏంటి, వాళ్ళని బెదిరిస్తాం ఏంటి? సో ఈ విధమైన వ్యవహార శైలి. సో వాటిల్లో భాగంగానే వైఎస్ షర్మిల గారి పాత్ర కూడా, ఆవిడ ఫోన్ కాల్స్ కూడా ట్యాపింగ్ జరిగినాయి అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, సరే రాజకీయ పరంగా ఎన్ని విభేదాలు ఉన్నా సొంత అన్నా చెల్లెలు కదా, ఆయన చెల్లెలు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారికి మంచి సంబంధాలు ఉన్నాయి. సో అటువంటిది వాళ్ళ చెల్లి చేయాలి అంటే కేసీఆర్ గారు కూడా ఒక అడుగు ఆలోచిస్తారు కదా, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తారు కదా మరి ఇది పరిస్థితి అని. సరే చేసుకోండి అని అనాలా, లేకపోతే ఈయనే డైరెక్ట్గా ఫోన్ చేసి ఒకసారి ట్యాప్ చేయి రాజకీయ పరంగా ఎలా ఉంది. ఎందుకంటే షర్మిల గారు చెప్పారు డైరెక్ట్గా ఈ మాటలన్నీ కూడా, తను రాజకీయ పరంగా ఆర్థిక పరంగా దెబ్బ కొట్టడం కోసమే తనతో ఎవరు కూడా ఫోన్ కమ్యూనికేషన్లో ఉండకూడదు, ఉంటే వాళ్ళని మానిటర్ చేసిన తర్వాత వాళ్ళని ఎలా కట్ చేయాలి అనే ప్లాన్లో భాగంగానే ఈ రకంగా వ్యవహరించారని చెప్పి షర్మిల గారు చెప్తున్నారు. సో ఇప్పుడు ఇది ఎరకపోయే చిరుకుపోయాననే పరిస్థితి వీళ్ళందరికీ మరి కలిగిందేమో, ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉన్నారేమో. సో ఓ ప్రక్కన వైవి సుబ్బారెడ్డి గారు ఇరుక్కుపోయారా, ఓ పక్కన కేసీఆర్ గారి పేరు చెప్పకనే చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారా. సో ఇప్పుడు వారు వీరు ప్రతి ఒక్కరు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్లో భాగస్తులే అన్నట్లుగా ఉంది. సో ఇప్పుడు ఈ బాధ్యతలు చెబుతున్న దాన్ని బట్టి కనుక పరిశీలిస్తే, అఫ్ కోర్స్ ఇది ఎప్పుడు మొదలైంది కాదు కదా, అప్పుడెప్పుడో స్టీఫెన్సన్ అని చెప్పేసి ఏది ఓటుకు నోటు కేసు అనే దగ్గర 2015లో అనుకున్న, బహుశా సబ్జెక్ట్ కరెక్షన్ 14లోనో, సబ్జెక్ట్ కరెక్షన్ 14, 15 మధ్యలో జరిగింది ఇది. సో అప్పుడు నుంచి phone tapping చేస్తున్నాను అనే సంగతి బహిర్గతమే అయ్యింది. సో ఈ నేపథ్యంలో అది ఇప్పుడు బయటపడింది. సో ఇంకా ఈరోజు ఆ ప్రభాకర్ రావు ఎటువంటి అంశాలు లేవనెత్తబోతున్నాడు, అది మరి ఎవరెవరు మెడకు చుట్టుకోబోతుంది. ఇది ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, ఇంకో వ్యక్తి ఎవరు ఉన్నారు. సో వీళ్ళందరి పరిస్థితి ఏంటి? సో మరి ఈ నేపథ్యంలోనే రాజకీయ పరమైన భవిష్యత్తు ఆధారపడి ఉందంటే ఖచ్చితంగా ముడిపడి ఉంటుంది. ఇప్పుడు గనక ఈ phone tapping వ్యవహారంలో అది కేసీఆరా, కేటీఆరా, ఇతరత్ర అధికారుల ఎవరెవరి పేర్లు అయితే ఉన్నాయో మరి వాళ్ళ భవిష్యత్తు ఏంటి? అది నిజమైన ప్రూవ్ అయితే ఖచ్చితంగా వీళ్ళ రాజకీయ భవిష్యత్తు సమాధే. అలా కాదు అసలు ఫోన్ ట్యాపింగే జరగలేదని తెలియదు అనుకోండి, అప్పుడు ఆరోపణలు ఎవరు చేశారో వాళ్ళ రాజకీయ భవిష్యత్తు సమాధి అయిపోద్ది. సో ఈ విధంగా ఇక్కడ ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఎపిసోడ్లో ఎవరెవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు నోరు తెరిచి మాట్లాడుతూనే ఉన్నారు. అందులో ప్రధానంగా ఏంటి అంటే చివరికి అన్నా చెల్లెళ్ళ మధ్య వివాదం, అది ఆర్థికపరమైంది రాజకీయపరమైంది కూడా కాకుండా phone tapping ఎపిసోడ్లో కూడా ఈ అంశాలు వచ్చినాయి అంటే ఇక ఖచ్చితంగా ఇది ముదిరి పాకాన పడినట్టే. ఈ ముందు ముందు ఈ రాజకీయ నాయకులు ఎవరెవరైతే phone tapping విషయంలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వాళ్ళకైతే మాత్రం భవిష్యత్తు చాలా కష్టతర సాధ్యంగా ఉండబోతుంది అని చెప్పేసి అయితే చాలామంది నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాం ఈ phone tapping ఎపిసోడ్ ఎంత దూరం వెళుతుంది, ఎవరెవరు మెడకు చుట్టుకోబోతుంది, దాని ప్రమేయంతో ఎవరి భవిష్యత్తు నాశనం అవబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఈ phone tapping వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి కేసీఆర్ గారిని ఇరికించారా అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.